మొక్కల ప్రేమికులందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు మా మిద్దె తోటలో కాసిన 3 ఫీట్ల బీరకాయలండి. ఈ విత్తనాలు తీస్తున్నాను, మీరందరూ కూడా చూడండి. నేను మళ్ళీ ఇదే విత్తనాన్ని నేను మా మిద్దె తోటలో ఫస్ట్ విత్తనాలు ఒకరోజు నానబెట్టి తర్వాత నేను ఒక చిన్న పాటుల్లో వేస్తాను. తర్వాత ఒక 10 డేస్ తర్వాత అవి తీసి మళ్ళీ మడుల్లో కానీ పెద్ద పాటుల్లో కానీ వేస్తానండి. కాపు బాగా వస్తుందండి. నేను ఇప్పుడు విత్తనాలు తీస్తున్నాను చూడండి. విత్తనాలు తీసుకోవటం చాలా ఈజీ అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి చెట్టు మీదే ఎండినాయి కాబట్టి విత్తనానికి మనం తీసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఈ విత్తనాలు చూసారా, ఒక్కటి కూడా తప్ప విత్తనం లేదండి, అన్నీ హెల్దీగా ఉన్నాయి. మీ ఎవరికైనా కూడా నేను విత్తనాలు పంచుతానండి. ఇదిగో ఒక్కొక్క కాయ సైజు 3 ఫీట్ ఉందండి.